Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్లో అయితే కళ్యాణ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఊహించని షాక్ ఇవ్వబోతున్నాడు ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అనామిక పోలీసులను తీసుకొని వచ్చి కళ్యాణ్ని అరెస్ట్ చేయమని చెప్పడంతో ఇక రాజ్ అడ్డుపడి, ఇక ఖచ్చితంగా తను ఇన్నోసెంటు, మా ఫ్యామిలీ గొడవలు ఉన్నాయి కాబట్టి మేమే ఇంట్లో తేల్చుకుంటాం, మీరు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి ఖచ్చితంగా పోనీ నీకు ఏం కావాలో చెప్పమ్మా, దాన్ని కరెక్ట్గా చేస్తామని చెప్పి ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటే ఇక వెంటనే కూడా నాకు సారీ చెప్పాలి, ఇంకా ఎప్పుడు కూడా జన్మలో ఆ అప్పు మోహం చూడకూడదు అని చెప్పి అనామిక షరతులు పెడుతూ ఉంటే కళ్యాణ్ అంటాడు, ఎప్పటికీ నేను అప్పు ఇద్దరము కూడా ప్రాణ స్నేహితులం, మేమిద్దరం విడిపోవడం అనేది ఎప్పటికీ జరగదు. ఇక సారీ అంటావా, నీకు సారీ చెప్పే బదులు ఆ కటకటాల వెనకాలే ఉండటం మంచిది అని చెప్పి పదండి నేను పోలీస్ స్టేషన్కి వస్తాను, నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి కళ్యాణ్ అయితే పోలీసులతో పాటు వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటే ఇక ప్రకాశం అయితే చాలా బాధతో ఇక ఒకవైపు ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఉంటే, ఇప్పుడు బాగుంది కదా, నీకు చాలా బాగుంటుంది, నేను నిన్ను పెళ్లి చేసుకొని వాడు ఈ పిల్లని పెళ్లి చేసుకొని ఇదిగో చివరి ఆఖరికి దుగ్గిరాల వారి వంశాన్ని ఇంత ఇంత దిగజారేలాగా చేశారు, బాగా అనుభవించు, నెత్తిన పెట్టుకున్నావు కదా నీ కోడల్ని అని చెప్పి ప్రకాశం కూడా బాగా బాధపడుతూ అంటాడు. ఇది ఇలా ఉంటే ఇక కావ్య వచ్చి, అనామిక నీకేమన్నా పిచ్చి పట్టుకుందా, ఎందుకు అలా చేశావు, అయినా కళ్యాణ్ని అలా మనసుని ఎందుకు విరిచేసుకుంటున్నావు, కళ్యాణ్కి నువ్వంటే చాలా ప్రేమ, కళ్యాణ్ అలాగే ఇక అప్పు ఇద్దరు కూడా చాలా మంచి స్నేహితులు, ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోకుండా నీ కాపురాన్ని నువ్వే కూల్చుకుంటున్నావు అనామిక అనగానే, చాలక్క చాలు, నీతి బోధలు చాలు, నేను ఈరోజు కరెక్ట్గానే చేశాను, చూసావా అందరి ముందు కావాలని కళ్యాణ్ అయితే ఆ అప్పు విషయంలో ఎప్పటికీ విడిచిపెట్టను, కావాలంటే జైల్లోనే ఉంటానని వెళ్ళారు. అంటే ఏంటి అర్థం? ఖచ్చితంగా ఆ అప్పుని ఎప్పుడొకప్పుడు పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావడానికే. నేను నీలా కాదు, ఎవరు ఏన్ని చేసినా భర్త వేరొకరితో బిడ్డను కానీ ఇంటికి తీసుకొచ్చినా ఇక ఇక్కడే కూర్చొని బాధపడుతూ ఇక అలాగే ఆ బిడ్డకి పాలు తాగిపించుకుంటూ కూర్చునే నీ టైపు కాదు, ఖచ్చితంగా కొమ్ములు విరిచేసి ఇంట్లో తీసుకొని వస్తాను కళ్యాణ్ని. కళ్యాణ్కి అసలు ఎంత పొగరు, నా కళ్ళ ముందే అప్పుతో ఇక ఇకలు పకపకలు గుళ్ళో చేస్తూ ఉంటే నేను వెళ్ళి అడిగినందుకు నా చెంప పగల కొట్టాడు. ఏంటని ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా కనీసం ఏమీ సమాధానం చెప్పరు. అందుకే పోలీస్ స్టేషన్కి ఆశ్రయించాను. ఇప్పుడు ఖచ్చితంగా ఇక కళ్యాణ్కి బుద్ధి వస్తుంది అని చెప్పి చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక.
ఇక వెంటనే ధాన్యలక్ష్మి, ఇదంతా నీ మూలంగానే వచ్చింది, నా కొడుకు నీ మాయలో పడిపోయాడు, అందుకే నీ కుటుంబం గురించి వాడు చివరాఖరికి జైల్లో కూర్చుంటున్నాడు, అసలు నీ గురించే ఇదంతా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ఇందిరాదేవి వచ్చి, ధాన్యలక్ష్మి అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ మాటలు కొంచెం కూడా అర్థం ఉందా? కనీసం ఇంత కూడా ఇంగితం లేకుండా అత్తాకోడలిద్దరూ ప్రవర్తిస్తున్నారు. ఇక నీ కొడుకుని ఎప్పటికీ కూడా ఎంతో గారాబంగా చూస్తూ వాణ్ణి ఎవ్వరు కూడా ఒక్క మాట కూడా ఇంతవరకు అనని ఈ కుటుంబం ఈరోజు కళ్యాణ్ జైల్లో కూర్చునే వరకు వచ్చింది అంటే కారణం ఎవరు? నీ కోడలు. నీ కోడల్ని వదిలేసి పక్కనే ఉన్న అమాయకురాలైన కావ్య మీద పడతావేంటి? కావ్య భర్త రాజ్ ఒక బిడ్డను తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టిన కావ్య ఎందుకని అంత సంస్కారంగా ఉంది అంటే ఆ కుటుంబం తీసుకొచ్చిన గౌరవ మర్యాదలే. పద్దాక చూస్తున్నాను, రాజ్ ఏదో తప్పు చేశాడు, కావ్య అన్నీ కూడా ఇంట్లో బాధలు పడుతూ ఉన్నట్టుగా మాట్లాడతావేంటి? కావ్య చేసింది 100కి 100% కరెక్ట్. ఈ ఇంటి గౌరవాన్ని నిలబెట్టడం కోసం కావ్య ఎంతగానో కృషి చేస్తుంది. కానీ నీ కోడలు ఏ అన్యం పుణ్యం తెలియని కళ్యాణ్ విషయంలో అపార్థం చేసి ఒక ఆడపిల్ల జీవితం గురించి మచ్చ వేసి ఇంటికి ఏ రోజు రాని పోలీసుల్ని తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయించింది. ఇంకా నీకు బుద్ధి రాకుండా మాట్లాడుతున్నావు, నోరు మూసుకొని ఉండు ధాన్యలక్ష్మి అని చెప్పి ఇక అంటుంది ఇందిరాదేవి. నా కొడుకు ఎప్పుడూ లేనిది పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాడు, నా కొడుకు నాకు తిరిగి ఇంటికి రావాలి, ఇక ఏదైనా కూడా అని చెప్పి ఏడుస్తూ ఉంటే వెంటనే కూడా సుభాషు, అమ్మ ధాన్యలక్ష్మి, కళ్యాణ్కి ఎలాంటి ప్రమాదము లేదు, నేను అలాగే వెళ్ళి రాజు వెళ్ళి ఇడిపించుకొని తీసుకొని వస్తాం అనగానే, లేదు డాడీ నేను వెళ్తాను, మీరేం అవసరం లేదు, వాడిని ఇంటికి తీసుకొని వస్తాను. పిన్ని నువ్వు ఆవేశపడి అనవసరంగా బాధపడుతూ ఉంటావు. నిజానికి కళ్యాణ్ ఇంట్లో నుంచి వాడికి వాడే వెళ్ళాడు, ఎంత వద్దని చెప్పినా వెళ్ళాడు అంటే వాడి మనసు ఎంత బాధపడి ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకొని దానికి అనుగుణంగా మాట్లాడండి, అంతేగాని కావ్య గురించో ఇంకెవరి గురించో మాట్లాడొద్దు, ఇప్పుడు జరిగే విషయం గురించి ఆలోచించండి అనగానే కావ్య కూడా ఏమండి నేను కూడా వస్తానండి అని చెప్పి అనడంతో ఇక కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే కనకం చాలా బాధపడుతుంది. అప్పుని పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకుని తీసుకొని వెళ్ళడం చాలా అవమానంగా అవ్వటం తను ఎంతగానో బాధపడుతుంది. ఈ దుగ్గిరాల వారి ఇంట్లో నా కూతుర్ని అందరూ కలిసి అరెస్ట్ చేయించి హాయిగా ఉంటున్నారు. పోలీసులకి ఫోన్ చేసి మరీ నా కూతుర్ని తీసుకొని వెళ్ళారు అంటే వీళ్ళింట్లో ఎంత ఘోరమైన మనుషులు ఉన్నారు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇంటికి బయలుదేరుతుంది కనకం. కనకం వెళ్ళేసరికి అందరు కుటుంబ సభ్యులు అలానే ఉంటారు. ఇక అక్కడ నుంచుని ఉన్న అనామిక దగ్గరికి వస్తుంది కనకం. సరాసరి వచ్చి, ఏంటి నా బిడ్డ మీద కేసెందుకు పెట్టావు నువ్వు అని చెప్పి గట్టిగా అడుగుతుంది. అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అంటే ఏంటమ్మా ఏమైందమ్మా కనకం అనగానే, ఏమైందని అంటారేంటండి, నా కూతుర్ని పోలీసులు తీసుకొని టైం కాని టైంలో ఇంటికి వచ్చి నా కూతుర్ని పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళారు అని చెప్పి అంటుంది. ఇక ఇంట్లో అందరికీ కూడా చాలా కోపం వస్తుంది. కళ్యాణ్ మీదే కాకుండా ఇటు అప్పును కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళిందా అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఇక వెంటనే అవును నేనే కేసు పెట్టాను, ఏ నా భర్తని పట్టుకొని ఇక తన సొంతం చేసుకోవాలని చూస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా? అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి వచ్చాను. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో ఉంటే గనక ఉంటేనే బుద్ధి వస్తుందని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు పోలీస్ స్టేషన్లో ఉండడం ఏంటి? నీ భర్త అదుపులో లేకపోతే అది నీ తప్పు, నీ భర్త నీ దగ్గర నుంచి వేరొకరి దగ్గరికి వెళ్తున్నాడు అంటే అది నీ తప్పు. అయినా నా కూతురు మీద మచ్చ వేయడానికి నీకేమెంత క్యారెక్టర్ ఉంది? నా కూతురు చాలా రత్నం, నా కూతురిని తీసుకొని జైల్లో పెట్టించడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఇక అంటుంది కనకం. ఆగు ఆగు కనకం, ఆవేశపడద్దు. జరిగిన విషయంలో ఇక ఏదో ఒక రకంగా అనామిక ఇదిగో ఇలాంటి పిచ్చితనం చేసింది, ఇప్పుడే రాజ్ అలాగే కావ్యలు వెళ్ళారు అనగానే, లేదు ఇంటికి పెద్దగా మీరు ఉన్నారు కాబట్టి ఈ విషయం మీ దగ్గరికి చెప్పడానికి వచ్చాను. అయినా నా కూతురు విషయంలో నా కూతురిది మీ ఇద్దరు భార్యాభర్తల మధ్య నా కూతురిని లాగడం ఏంటి? నా కూతురు జీవితం గురించి ఎవరైనా ఆలోచించారా? ఈ దుగ్గిరాల వారి కుటుంబం పరువుకి ప్రతిష్టకి ఇక చాలా మారు రూపం అని చెప్పి అందరూ చెప్పుకుంటారు. అలాంటిది ఒక ఆడపిల్లని టైం కాని టైంలో పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతే నా బిడ్డ జీవితం ఏమవుతుందని ఒక్కరైనా ఆలోచించారా అని చెప్పి గట్టిగా ప్రశ్నిస్తుంది ఇక కనకం. అది నా భర్తతో సంబంధం పెట్టుకోకముందు ఆలోచించాలి. ఇదిగో వీధిన పడి వేరొకరు భర్తని కోరుకుంటే ఇలాగే జరుగుతుంది అనగానే, ఏం కూసావు నువ్వు నా కూతురు గురించి అని చెప్పి చంప చెళ్ళుమని వాయిస్తుంది ఇక కనకం అనామికది. అనామిక చంప చెళ్ళుమని కొట్టగానే ఇక ఇంట్లో అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతారు. ఏంటి ఊరుకుంటున్నానని నా కూతురు గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావు? నా కూతురు ఎలాంటిదో నీకు బాగా తెలుసు. నువ్వు అలాగే కళ్యాణ్ ఇద్దరు ఇష్టపడుతూ ఇద్దరిని ఒక్కటి చేసిందే నా కూతురు. ఎక్కడో ముక్కు మొహం తెలియని నువ్వు ఉత్తరాలు రాస్తూ కళ్యాణ్కి దగ్గరయ్యావు అంటే ఎవరది? నా కూతురు వేసిన భిక్ష. నిన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా నా కూతురే కారణం. అలాంటి నా కూతురు మీద ఎంత మచ్చను వేస్తావా? జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో, లేదంటే ఈ కనకం నిజస్వరూపం చూపిస్తాను. అయినా మీ ఇంట్లో అందరికీ కూడా ఒక్కటే మాట చెప్తున్నాను, నా కూతుర్ని 2-3 గంటల్లో నా ఇంటికి పంపించారా పంపించారు, లేదంటే నా కూతురు వచ్చే వరకు ఎక్కడే కూర్చుంటాను అని చెప్పి ఇక మెట్ల మీదకి వెళ్ళి కూర్చొని నా కూతురు వచ్చే వరకు ఇల్లు దాటి వెళ్ళను, ఇక్కడే ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది కనకం.
ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి అక్కడ కళ్యాణ్తో పాటు అప్పును చూసి ఆశ్చర్యపోతుంది కావ్య. ఒక్కసారిగా అప్పు అనగానే అక్క అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటుంది. ఇక కళ్యాణ్ అయితే ఇక అప్పును చూసి చాలా బాధపడతాడు. ఈ అనామిక నీచ బుద్ధి ఎంతవరకు దిగజారిపోయింది, చివరాఖరికి నన్ను అలాగే అప్పుని పోలీస్ స్టేషన్ వరకు నుంచో పెడుతుందా అని చెప్పి చాలా బాధపడతాడు కళ్యాణ్. ఇక వెంటనే రాజ్ కూడా చాలా కోపం వస్తుంది. అప్పు విషయంలో కూడా ఇంటి వరకు ఇక పోలీస్ స్టేషన్ వరకు తీసుకుని వచ్చిందా ఈ అనామిక అని చెప్పి ఇక పోలీసులకి చెప్తాడు. ఇక ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ బెయిల్ తీసుకుంటున్నామండి, వాళ్ళిద్దరినీ ఇక మీరు అరెస్ట్ చేయకుండా ఇంటికి పంపిస్తారని కోరుకుంటున్నాను. మా ఇంట్లో గొడవల్ని మేమే ఏదో ఒకటి చేస్తాం, అంతే తప్పించి బయట ఎలాంటి రిపోర్టు ఇవ్వకండి అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్, ఆమె చాలా స్ట్రాంగ్గా పెట్టింది కేస్, ఇక ఇది గృహహింస కింద వస్తుంది, అలాగే ఆ అప్పు విషయంలో తన భర్తతో ఇక అక్రమ సంబంధం పెట్టుకుంటుంది అని తను చాలా స్ట్రాంగ్గా ఇచ్చిందండి. ఖచ్చితంగా ఆ రిపోర్ట్ని మనం ఏమీ చేయలేము, ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ సెల్లో వేసి రేపు పొద్దున్న కోర్టుకి హాజరుపరచాల్సిందే అని చెప్పి అనగానే ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అదేంటి ఆ రకంగా ఎలా పెడుతుంది అప్పు గురించి అని చెప్పి కావ్య అనగానే, అవును మేడం ఇదిగోండి కావాలంటే చూడండి అని చెప్పి చూసేసరికి అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా అక్రమ సంబంధంలో ఉన్నట్టుగా తనని కావాలనే పక్కకి పెట్టేసి ఇక వాళ్ళిద్దరూ కూడా తిరుగుతున్నట్టుగా ఆ రిపోర్ట్లో పెడుతుంది. ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే ఏమండి, అనామిక రోజు రోజుకి రోజు రోజుకి ఎంత ఘోరంగా ఆలోచిస్తుందో ఇప్పుడు అర్థమవుతుంది కదా అని చెప్పి బాధపడుతూ ఉంటే, అవును అవును కళావతి, ఇందాకే చూశాను కదా ఇంటి గౌరవం పోతుందని నేను ఆపుతున్నా కూడా ఆగకుండా కావాలని పోలీసులను తీసుకొని వచ్చింది కాక పై ఆఫీసర్లతో కూడా మాట్లాడతానంటుంది. అసలు అనామికకి అంత ధైర్యం ఎలా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసు ఆయన అంటారు, ఏమండి మీకు ఒకటే ఒక దారి, ఈ రిపోర్ట్ పెట్టిన ఆ అమ్మాయి అనామిక గారిని ఇక్కడ తీసుకొని వచ్చి ఈ రిపోర్ట్ని వెనక తీసుకోమని చెప్పండి, లేని పక్షంలో ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ రేపు కోర్టుకి హాజరుపరచాల్సి వస్తుంది అని చెప్పి అనగానే ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు. ఈ వెంటనే కావ్యకి ఐడియా వస్తుంది. ఖచ్చితంగా అనామిక తనంతరకు తానే వెనక్కి తీసుకోకపోతే ఏం జరుగుతుందో ఆ పరిణామం చూపిస్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక అనామిక వాళ్ళ తల్లిదండ్రులకి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి ఇమీడియట్లీగా రమ్మని చెప్పి ఫోన్ చేస్తుంది.
ఇక వాళ్ళిద్దరూ కూడా వెంటనే కూడా బయలుదేరి వస్తారు. వచ్చిన వాళ్ళని రాస్ అలాగే కావ్య ఇద్దరు కూడా జరిగిన విషయం గురించి చెప్పడంతో ఇద్దరు కూడా అట్లానే చూస్తూ ఉంటే, మీరు ఏం చేస్తారో ఏమో తెలీదు, ఈ రిపోర్ట్ని మీ కూతురంతర కూతురే వచ్చి వెనక్కి తీసుకోవాలి, లేదంటే మేము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళి తేల్చుకుంటాము, ఆ తర్వాత పరిణామం చాలా ఘోరంగా ఉంటుంది అని చెప్పి కావ్య చాలా కఠినంగా మాట్లాడేసరికి దెబ్బకి ఇద్దరు కూడా భయపడిపోతారు. ఇక వెంటనే ఒక్క 10 నిమిషాలు టైం ఇవ్వమ్మా అని చెప్పి పక్కకి వస్తాడు ఇక అనామిక తండ్రి. ఏంటే ఇదేంటి ఇలా చేసింది, ఎప్పుడు కూడా ఈ రకంగా చేయదు కదా, దీనికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది, అయినా మనం ఏమనుకున్నాం, ఇది ఏం చేసింది, ఇప్పుడు గనక పోలీసులు గనక కోర్టు వరకు తీసుకుని వెళ్తే ఖచ్చితంగా ఇక కళ్యాణ్ అలాగే అప్పుల మీద వేసిన మచ్చ వల్ల ఇక ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒకటైపోతారు, ఇలాంటి పిచ్చితనం చేసిందేంటిది అని చెప్పి అంటూ మరొక వైపు మనం ఎలాంటి వాళ్ళం ఏంటి అన్నది అందరికీ కూడా అర్థమైపోతుంది. మన అప్పుల సంగతి ముందు ముఖ్యంగా బయటపడుతుంది. ఎందుకంటే 2-3 చోట్ల టోకరా పెట్టి డబ్బుల్ని ఎగ్గొట్టి ఎక్కడ బ్రతుకుతున్నాం, ఈ విషయాలన్నీ లాగుతారు, ఇప్పుడేంటి ఇది ఎప్పుడూ లేని పని చేసింది ఇది అని చెప్పి చాలా కోపంతో ఇక అనామిక తల్లి తండ్రి ఇద్దరు కూడా ఇక ఇంటికి వస్తారు. అనామిక దగ్గరికి ఇంటికి వెళ్ళేసరికి ఇక ఇంట్లో అందరూ కూడా ఇక చాలా బాధపడుతూ కనిపిస్తారు. ధాన్యలక్ష్మి కూడా చాలా బాధపడుతూ కనిపిస్తుంది. ఇంటికి రాగానే ఇద్దరిని చూసి అందరూ కూడా అట్లానే ఆశ్చర్యపోతూ ఉంటే ఇక అనామిక మమ్మీ డాడీ అని చెప్పి కావాలని ఏడ్చుకుంటూ వస్తే ఒక్కసారిగా అనామిక, ఏం చేశావు, నువ్వు చేసిన పనికి ఎంత అగౌరవం ఆలోచించావా, చిన్నపిల్లవి, చిన్నపిల్లలాగా ఉండాలి, కనీసం ఇంట్లో నీకు నీ భర్త నిన్ను చూసుకోకపోతే తల్లిదండ్రులం మేమున్నాము, మాతో అన్నా చెప్పాలి, లేకపోతే ఇంటికి పెద్దవాళ్ళు వాళ్ళనైనా ఆశ్రయించాలి, ఇంత పని ఎలా చేశావు, ఇది నీ సొంతగా వచ్చిన ఆలోచన కాదు, ఖచ్చితంగా ఎవరో నీకు నేర్పించారు అనగానే వెంటనే ఇక రుద్రాణి దెబ్బకి అట్లానే చూస్తూ ఉండిపోతుంది. ఏమన్నా కొంప తీసి అనామిక నా పేరు చెప్తుందా ఏంటి, నా పేరు చెప్తే ఇంకంతే సంగతులు, ఖచ్చితంగా అన్నయ్యలిద్దరూ నా మెడబెట్టి బయటకు గెంటేస్తారు, నిర్దాక్షిణ్యంగా ఆడపిల్లలను కూడా చూడరు అని చెప్పి ఇక ఏం అనాలో అర్థం కాక ఇక పక్కనే అలానే ఉండిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక ఏం నోరు ఎత్తేసి చెప్పేస్తుందా అని, అనామిక నువ్వు నిజంగా చిన్నపిల్లవి, నీకు నిజంగా ఏమీ తెలీదు, ఖచ్చితంగా పోలీస్ కేసు పెట్టావు, కానీ ఈ పరిణామం ఎంతవరకు దారితీస్తుందో ఆలోచించావా అని చెప్పి దగ్గరకు వచ్చి కన్ను సైగ చేస్తూ ఉంటే ఇక అనామికకి ఏమీ అర్థం కాదు.
ఇదిగో అనామిక, ఇక నువ్వు చేసిన రచ్చ చాలా బాగా అయ్యింది. ఇంక నువ్వు ఖచ్చితంగా రిపోర్ట్ని వెనక్కి తీసుకో, లేదంటే రేపో మాపో ఇక కళ్యాణ్కి అలాగే ఆ అప్పుకి సంబంధం ఉందని చెప్పి అందరూ కూడా అనుకోవడం వల్ల పేపర్ల వాళ్ళు అందరూ కూడా అప్పు గురించి చాలా తప్పుగా మాట్లాడతారు. అప్పుడు ఖచ్చితంగా కళ్యాణ్ మనసు విరిగిపోతుంది. కాబట్టి ఇప్పటి వరకు బాగా దడిపించావు కాబట్టి ఆ రిపోర్ట్ని నీకు నువ్వే వెనక్కి తీసుకో అని చెప్పి గుట్టుగా ఎవరికి తెలియనట్టుగా అనామికతో రుద్రాని మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే తల్లిదండ్రులు కూడా, అనామిక నీకేమన్నా బుద్ధుందా? నువ్వు ఏమని రిపోర్ట్ ఇచ్చావు? అల్లుడు గారి మీద అంత ఘోరంగా నిందలు వేస్తావా? అల్లుడు గారు అలాంటి వాళ్ళు కాదు అని చెప్పి కావాలని ఇక ఇంట్లో అందరి ముందు ఇక మాట్లాడతారు. ఇంట్లో అందరూ దానిలక్ష్మి కూడా బాధపడుతూ, అనామిక నువ్వు చేసిన పనులన్నీ కూడా ఇప్పటి వరకు నేను ఎంతో మెచ్చుకున్నాను. నువ్వు నా కొడుకంటే చాలా ఇష్టమని, నా కొడుకు గురించే నువ్వు ఆ రకంగా చేసావని నేను అర్థం చేసుకుంటున్నాను. కానీ వాడి భవిష్యత్తు మీద నువ్వు ఆ రకమైన ముద్ర వేస్తే రేపొద్దున్న వాడు నీ మొహం కూడా చూడడు అని చెప్పి ఇక దానిలక్ష్మి కూడా అంటూ ఉంటే ఇక అనామిక వెంటనే కూడా పోలీస్ స్టేషన్కి ఇక ఫోన్ చేసి రిపోర్ట్ని వెనక్కి తీసుకుంటున్నాను, ఖచ్చితంగా ఇక వాళ్ళిద్దరినీ వదిలిపెట్టండి అని చెప్పి రిపోర్ట్ని వచ్చి తీసుకుంటానని చెప్పి చెప్పేసరికి ఇక అక్కడే ఉన్న పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇక అప్పుని అలాగే కళ్యాణ్ని విడిచిపెడతారు. అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా బాధతో ఇక అప్పు అయితే కుమిలిపోతూ ఉంటుంది. తనకు జరిగిన అవమానానికి అప్పు చాలా బాధపడుతూ ఇక వస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న మీడియా వాళ్ళు అందరూ కూడా అప్పుని కళ్యాణ్ని ఇద్దరిని కూడా ఇక అడుగుతూ ఉంటారు ప్రశ్నలు. అసలు మీ ఇద్దరిని ఎందుకు అరెస్ట్ చేశారు? మీ ఇద్దరు ఏం తప్పు చేస్తున్నారు? మీ ఇద్దరు కూడా ఇక కనీసం ఒకరి మీద ఒకరికి అంత స్నేహం అనే ముసుగులో ఏ తప్పు చేశారు? అందుకే కదా భార్య ఇక స్టేషన్ వరకు తీసుకొని వచ్చింది. అయినా ఆ అప్పుని మీరు ఏ రకంగా తనతో మీరు అక్రమ సంబంధం పెట్టుకున్నారు అని చెప్పి ఇక నోటికి వచ్చిన మాటలు ఇక మీడియా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అప్పు చాలా బాధపడుతూ ఇక కుమిలిపోతూ అట్లానే ఉంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక అందరినీ కూడా గట్టిగా అరుస్తారు. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్, వాళ్ళ మధ్య ఎలాంటి సంబంధము లేదు అనగానే, చాలే మేడం మీరు అన్నీ కూడా కవర్ చేయొద్దు, ఇక వీళ్ళిద్దరికీ మధ్య చాలా పెద్ద అక్రమ సంబంధం ఉన్నట్టు వాళ్ళ వైఫే వచ్చి రిపోర్ట్ ఇచ్చారు. ఇక మీరు ఉన్నవాళ్ళు కాబట్టి ఇక కావాలని ఆమెని బెదిరించి భయపెట్టి రిపోర్ట్ని వెనక్కి తీసుకున్నారు. అదే జరిగింది.
అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక అప్పు అయితే చాలా బాధపడుతూ అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే అప్పు లే అని చెప్పి ఇక పైకి లేపి, నీ విషయంలో మా కుటుంబం, నా భార్య, నేను చాలా అన్యాయమే చేశాము. నిజానికి నీకు ఏ అన్యం పుణ్యం తెలియకపోయినా నిన్ను ఇంత ఘోరంగా హింస పెట్టి పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి నీ జీవితం మీదే మచ్చ వేయాలని చూసిన అనామికకి తగిన గుణపాఠం చెప్పాలి అంటే ఇదిగో ఇప్పుడే చెప్తాను అని చెప్పి అందరు రిపోర్టర్స్ ముందు బెయిల్ తీసుకోవడానికి వచ్చిన లాయర్ గారికి ఒకటే మాట చెప్తాడు. ఇదిగోండి లాయర్ గారు నా వివరాలు అని చెప్పి ఇక వెంటనే ఒక డైవర్స్ నోట్ని ప్రిపేర్ చేయమని చెప్తాడు. వెంటనే ఇక కావ్య అలాగే రాజులు, ఒరే కళ్యాణ్ ఏం చేస్తున్నావురా అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, లేదన్నయ్య కరెక్ట్ నిర్ణయమే తీసుకుంటున్నాను. మీకు తెలియని విషయం ఏంటి అంటే పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు మనశ్శాంతి లేదు ఆ ఆడదాంతో. అది మనిషి రూపంలో ఉన్న ఒక జంతువు, ఎంత కాకపోతే అప్పు మీద ఎంత బురద జల్లుతుందా. నేను భర్తని కాబట్టి నన్ను ఏ రకంగా హింస పెట్టినా నేను సర్దుకుంటాను. కానీ ఒక పెళ్లి కాని అమ్మాయిని ఈ రకంగా హింస పెట్టి రేపొద్దున్న అప్పుకి జీవితం లేకుండా చేద్దాం అనుకుంటున్న ఆడదాన్ని ఏం చెయ్యాలి? అలాంటి ఆడదాంతో నేను జీవితం చేయలేను. ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. రేపటి రోజు ఇక డైరెక్ట్గా ఎవరినో ఒకరిని బరిలో దించి ఖచ్చితంగా తప్పు చేసింది అప్పు అని చెప్పి నిరూపణ చేస్తుంది. ఆ రకమైన మెంటాలిటీ ఉంది అనామికకి. అందుకే ఈ ఇంటి గౌరవం పూర్తిగా నట్టేట్లో మునిగిపోకుండా కాపాడాలి అనుకుంటే ఇప్పుడే ఇప్పుడే దానికి డైవర్స్ నోట్ని ఇంటికి తీసుకెళ్ళి వెళ్ళి ఇస్తాను అని చెప్పి డైవర్స్ నోట్స్ పట్టుకొని ఇక కళ్యాణ్ అయితే బయలుదేరుతాడు. ఇక కావ్య అలాగే ఇక రాజులు, ఏంటి కళ్యాణ్ ఏంటి నీ ఆయాసం, ఖచ్చితంగా అనామిక విషయంలో మనం అందరం చెప్పి మార్చుకుందాం అనగానే, లేదు వదినా నువ్వు ఎన్ని చెప్పినా ఎప్పుడైనా విన్నాను, కానీ ఈ విషయంలో మాత్రం వినను. ఎందుకంటే నా జీవితంలో నేను ఒకటే ఒక్క పొరపాటు చేశాను. ఇక ఆ అనామికని పెళ్లి చేసుకోవడం, ఆ అనామికతో నేను ఇక కలిసి ఉండనే ఉండను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఇంటికి బయలుదేరుతాడు. ఒక పక్క ఇక అనామిక తల్లిదండ్రులు కూడా ఇక అక్కడి నుంచి, అనామిక నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, అల్లుడు గారు ఇంటికి వచ్చిన వెంటనే చేసిన తప్పుకి క్షమాపణ నువ్వే అడగాలి అని చెప్పి అంటూ ఉంటే అక్కడే కూర్చున్న కనకం, నా కూతురు ఇంటికి వచ్చే వరకు నేను కదలను అని చెప్పి కూర్చొని ఉండటం గమనిస్తారు. ఇక అనామిక తల్లిదండ్రులు కూడా ఏమీ మాట్లాడకుండా ఇంట్లో అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటారు. ఇక వెంటనే కారు వచ్చేసరికి అమ్మయ్య ఎవరొచ్చారు అని చెప్పి హడావుడిగా ఇక అక్కడే ఉన్న స్వప్న, చూసేసరికి అందరూ కారు దిగడం చూస్తుంది. అమ్మయ్య, కళ్యాణ్ అలాగే అప్పు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు, వస్తున్నారు అని చెప్పి అమ్మ అప్పు ఇంటికి వచ్చింది అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడి నుంచి కూర్చొని ఉన్న మనిషి కనకం ఒక్కసారిగా నుంచొని అప్పు అని చెప్పి దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు అంటుంది, ఈ కుటుంబ సభ్యులందరూ కూడా నా కూతురు విషయంలో అన్యాయం చేస్తే మాత్రం నేను ఎప్పటికీ ఊరుకోను. ఒక కూతురి జీవితం ఏమో ఒక అల్లుడు ఒక బిడ్డను తీసుకొని వచ్చి ప్రశ్నార్థకంగా మార్చారు. నా ఇంకో కూతురు జీవితంలో నిప్పులు పోద్దామని చూస్తే మాత్రం నేను ఎవ్వరినీ విడిచిపెట్టను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది కనకం. ఇక వెంటనే అప్పును తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆగండి ఆంటీ అని చెప్పి అనగానే, వద్దు బాబు వద్దు, మీరు మీ ఫ్రెండ్షిప్లు మాకొద్దు, మీరు ఉన్నవాళ్ళు, మీరు ఎన్ని ఎత్తులన్నా వేస్తారు, కానీ మేము పేదవాళ్ళం, మేము పరువుకి పడి చచ్చేవాళ్ళం. రేపటి రోజు నా కూతురు గురించి నా సందులో వాళ్ళు ఎన్నో రకాలుగా ఎన్నో మాటలు అంటే ఆ భరించలేం బాబు మేము అని చెప్పి కనకం అంటూ ఉంటే, ఏంటంటే ఎందుకు భరించాలి, తప్పు చేయకుండా భరించిన అవసరమే లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక కనకం అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏ అనామిక అయితే మా ఇద్దరి కోసం తప్పుడుగా ప్రచారం చేయబోయిందో ఆ అనామికకి ఈరోజు నేను తగిన గుణపాఠం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ ఏంటా కళ్యాణ్ ఈ రకంగా మాట్లాడుతున్నాడని చూస్తూ ఉంటే వెంటనే ఇక అనామిక, ఏంటి మీరు నువ్వు అలాగే ఈ అప్పు ఇద్దరు కలిసి ఇక నా కళ్ళ ముందే మీరిద్దరూ ఘోరంగా తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? అందుకే రిపోర్ట్ ఇచ్చాను. కానీ ఇప్పుడు అందరి విషయంలో నేను చేసింది తప్పని నాకు అర్థమైంది. అందుకే నేను ఫోన్ చేసి మరీ మీ ఇద్దరికి వెనక్కి తీసుకురమ్మని చెప్పి నేను చెప్పాను. నేను గనక ఒక్క మాట చెప్పుంటే ఈ పాటికి మీరు ఇంటికే వచ్చేవాళ్ళు కాదు అని చెప్పి అనామిక ఇంకా పొగరగానే సమాధానం చెప్తూ ఉంటే, అవును ఆ కటకటాల వెనకాలే ఉండేవాణ్ణి, అంతకు మించి నిజానికి ఈ ఇల్లే ఈ ఇంటికి రాకుండా ఆ జైలు గోడల మధ్య నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి, ఇదిగో అనామిక, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నానన్నావు, కానీ ఏ రోజు ప్రేమని చూపించలేక ఇక ద్వేషాన్ని చూపిస్తూ వచ్చావు. మీ అందరికీ ఒక విషయం తెలియదు కదూ ఈ అనామిక గురించి. ఈ అనామిక డబ్బు గురించే నన్ను పెళ్లి చేసుకుంది, డబ్బు కోసమే నాతో ఇప్పటికీ ఉంటుంది. ఎందుకో తెలుసా? నేను ఎండి స్థానంలో ఉంటే తను ఖచ్చితంగా ఇక డబ్బుని వాళ్ళ ఇంటికి చేర్చొచ్చని తన ప్లాను అని చెప్పి కళ్యాణ్ అనగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఎలా నాకు తెలిసిందా అని చెప్పి అనుకుంటున్నావు కదా, నువ్వు ఎన్నోసార్లు మీ అమ్మతో మాట్లాడిన మాటలన్నీ నేను విన్నాను, కానీ ఎంతో కొంత ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా అని చెప్పి ఏ రోజు కూడా నిన్ను ఒక్క మాట కూడా నిలదీయలేదు.
కానీ ఈరోజు నువ్వు దిగజారిపోయావు. నువ్వు నా విషయంలో నువ్వు నన్ను ఎన్నిసార్లు జైలుకి పంపించినా నీకు నేను ఎన్నిసార్లు అయినా నేను ఏమి అనేవాడిని కాదు. కానీ ఎప్పుడైతే నువ్వు అప్పు గురించి ఎంత నీచంగా రిపోర్ట్ తయారు చేసి పెట్టావో అప్పుడే డిసైడ్ అయ్యాను నువ్వు నాకు సరితూగవని. నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు. నీ విషయంలో నేను పెద్ద తప్పు చేశాను అంటే పెళ్లి చేసుకోవడమే. నిన్ను పెళ్లి చేసుకొని నేను నా నెత్తిన దరిద్రాన్ని పెట్టుకున్నాను. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అనగానే ఇక అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. అనామిక అయితే దెబ్బకి అలాగే నుంచుని ఉండిపోతుంది. ఏంటి, ఏం మాట్లాడవేంటి? నీకు నిజానికి నేను కాదు కావాల్సింది డబ్బు. నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు. నీకు నీ మొహాన్ని కొట్టి నేను ఇంట్లో నుంచి నీకు డైవర్స్ ఇచ్చి పంపించేస్తాను. అంతకు మించి నాతో నువ్వు ఒక్క మాట మాట్లాడడానికి కూడా లేదు అని చెప్పి ఇక డైవర్స్ నోటీస్ని తీస్తాడు అందరి ముందు. ఇక అనామిక ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ అలానే చూస్తూ ఉండిపోతారు. ఈ లోపల ధాన్యలక్ష్మి, ఒరే కళ్యాణ్, నా మాట వినరా, ఏంట్రా ఏంటా ఆవేశం, చివరాఖరికి విడాకుల వరకు వెళ్ళడం ఏంట్రా అనగానే, అవునమ్మా నీకు తెలియదు కదూ, విడాకులు ఇవ్వాల్సిందే. జీవితంలో నేను ఎప్పుడూ కూడా అనామికలో నా భార్యని చూడలేదు. పెళ్లి జరిగిన 3 రోజులకే నన్ను దూరం పెట్టుకుని వచ్చింది నీ కోడలు. నీ కోడలికి నాకంటే డబ్బే ముఖ్యం. ఏ రోజైతే నేను ఎండీగా ఇక నేను ఉన్నానో ఆ రోజు నా దగ్గరికి వచ్చింది తప్ప నేను సర్వంగా సామాన్యంగా ఉన్నప్పుడు నా జోలికి కూడా రాలేదు నీ కోడలు. నువ్వు అనుకుంటున్నావు కదా ఇప్పటి వరకు నీ కోడలు నేను చాలా సంతోషంగా ఉంటున్నామని, సంతోషంగా కాపురం చేస్తున్నామని. చివరాఖరికి మా ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధము లేదు. ఆ బెడ్రూమ్లో మేమిద్దరం ఒక అపరిచితుల్లా ఉండడం తప్పించి మా ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధమే లేదు అని చెప్పి కళ్యాణ్ ఇక నిజాన్ని అందరి ముందు చెప్తాడు. ఇక ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మి ప్రకాశం ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే కూడా అనామిక తల్లిదండ్రులు ఇద్దరు కూడా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు బాబు, ఏదో గొడవకి ఏదో ఆవేశంగా చిన్నపిల్ల వెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టింది, ఆ మాత్రం దానికి నా కూతురికి డైవర్స్ ఇచ్చేస్తారా, ఇదేనా అన్యాయం, ఇదేనా న్యాయం అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ అంటాడు, మీ అమ్మాయికి డైవర్స్ ఇవ్వడానికి చాలా రకాల కారణాలే ఉన్నాయి, కానీ ఆ అప్పుకి ఏ కారణము లేదు. తనని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టి రేపటి రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా నువ్వు ఆ కళ్యాణ్తో అక్రమ సంబంధంలో ఉన్నావు అంటే తన జీవితం ఏం కావాలి? ఒక్కసారి మీరు మీ కూతురు కంటే కూడా ఒకసారి అప్పు స్థానంలో ఉండి ఆలోచించండి, అప్పుడు తెలుస్తుంది మీకు ఆ నొప్పి. అయినా మీతో పాటు ఇన్ని మాటలు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
నాకు మీ కూతురు అంటే ఇష్టం లేదు, మీ కూతురుతో నేను కాపురం చేయలేను, ఇలాంటి ఆడది నా జీవితంలో నేను ఎక్కడా చూడలేదు. ఇదిగో అనామిక, ఈ డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టి ఇస్తున్నాను, నువ్వు కూడా సంతకం పెట్టి డైవర్స్కి అప్లై చేస్తే చాలా బాగుంటుంది. నువ్వు అంటూ ఉంటావు కదా ఎప్పటికైనా నేను నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నావు కదా, కానీ అది ఇప్పుడు కాదు కదా, ఏ జన్మలోకి జరగదు అని చెప్పి మొత్తానికైతే కళ్యాణ్ అయితే డైవర్స్ పేపర్ని అనామికకి ఇస్తాడు. అందరూ కూడా ఇక కళ్యాణ్ చేసిన పనికి ఎవరు కూడా ఏమీ మాట్లాడలేరు, అందరూ పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతారు. ఇక వెంటనే కళ్యాణ్, కళ్యాణ్ ఏంటి పనురా అవి, నువ్వు డైవర్స్ ఇవ్వడం ఏంటి, అనామిక విషయంలో తప్పు చేస్తున్నావు అని చెప్పి రాజ్ కావ్య వచ్చి మాట్లాడుతూ ఉంటే, లేదన్నయ్య చాలా రైటే చేస్తున్నాను, నిజానికి నా మనసు ప్రశాంతంగా ఉంటుంది ఆ డైవర్స్ ఇచ్చి ఈ ఇంట్లోంచి అనామికని పంపించేస్తే, లేదంటే కళ్యాణ్ని మీరందరూ పిచ్చివాళ్లాగే చూస్తారు, ఎందుకంటే రోజుకొక రకంగా ఈ టార్చర్ని నేను భరించలేను, నా పరువుని నా ప్రతిష్టని పోలీస్ స్టేషన్ వరకు తీసుకుని వెళ్ళింది, అలాగే ఒక ఆడపిల్ల జీవితాన్ని పణంగా పెట్టి దాని మీద హాయిగా నిద్రపోదామని చూసిన ఈ అనామికని నేను ఏలుకోలేను అని చెప్పి ఇక అందరికీ కూడా ఇక ఇంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ఊహించని షాక్ అయితే ఇస్తాడు కళ్యాణ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.
Hi.